హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మిద్దె తోటలో మొక్కలు పచ్చదనంతో ఉండాలన్నా, మంచి పంట రావాలన్నా, మొక్క ఎదుగుదల ఉండాలన్నా మనము ఎన్నో రకాల పోషకాలు ఇస్తూ ఉంటాం. మరి అలాంటి పోషకాలు ఏమిట్లా దొరుకుతాయని మీకు సందేహం ఉండొచ్చు. మనకు ఉచితంగా దొరికే కొన్ని వాట్లల్లో మంచి పోషకాలు అనేటివి ఉంటాయి. అంటే ఆ పోషకాలు ఏంటివి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఏంటంటే బూడిద అన్నమాట, తెల్లటి బూడిద. ఈ బూడిదను నేను ఫంక్షన్ హాల్ దగ్గర వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఫంక్షన్ హాళ్ళల్లో కట్టెలతో వంట చేస్తారు కదా, ఆ వంట చేసే దగ్గర కానీ ఇటుక బట్టీల దగ్గర కానీ మనకు ఇలాంటి బూడిద అనేది దొరుకుతుంది. అయితే ఈ బూడిద వల్ల మొక్కలకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఆ ఉపయోగాలు ఏంటి అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఇది మెత్తటి బూడిద. నేను జల్లెడ పట్టుకున్నా చూడండి, మెత్తగా వెన్నలాగే ఉంది చూడండి. ఈ బూడిదను నేను జల్లెడ పట్టి పక్కకు పెట్టుకున్నా. ఇలాంటి బూడిద మనకు ఎక్కడంటే అక్కడ ఊర్లలో దొరుకుతుంది అనమాట. కట్టెలతో వంట చేసుకునే వాళ్ళ దగ్గర దొరుకుతుంది, అలాగే ఇటుక బట్టీల దగ్గర దొరుకుతుంది, అలాగే మన ఫంక్షన్ హాళ్ళల్లో ఫంక్షన్ చేసేటప్పుడు కట్టెల పొయ్యి పెట్టి వంటలు చేస్తారు కదా, అక్కడ దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎక్కడ పడితే అక్కడ ఫంక్షన్ హాళ్ళు ఉంటున్నాయి. ఆ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తే మనకి ఇలాంటి బూడిద అనేది దొరుకుతుంది. కట్టెలతో తయారు చేసుకునే బూడిద అనమాట ఇది. అయితే ఈ బూడిదలో కార్బన్, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మన మొక్కలకి నైట్రోజన్ కంటే కార్బన్ ఎక్కువ అవసరం, పొటాషియం ఎక్కువ అవసరం. పొటాషియం, కార్బన్ ఉంటే మొక్క ఎదుగుదల ఉంటుంది, పచ్చదనంతో ఉంటుంది, మంచి పంటను ఇస్తుంది. మనము అప్పుడప్పుడు ఇలాంటి బూడిదని గిటా తెచ్చుకొని మొక్కలల్లో వేసుకోవచ్చు అనమాట. అంటే కుండీలలో వేసుకోవచ్చు, లేదా బకెట్లో నీళ్ళు పోసుకొని నీళ్ళల్లో కలుపుకొని లిక్విడ్ లాగా గిటా ఇచ్చుకోవచ్చు. అంటే ద్రావణంగా తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా మిర్చి మొక్కలకు కానీ ఏ మొక్కలకైనా ముడత వస్తుంది కదా, ముడత వచ్చినప్పుడు కూడా మనము ఇట్లా జల్లెడతో జల్లించి ఒక సన్నటి బట్టలో వేసుకొని మొక్కలపై ఇట్లా దులుపాలి అనమాట. ఉదయాన్నే మొక్కలపై ఇట్లా దులుపుతే ఆ పౌడర్ అనేది మొక్కల ఆకుల మీద పడి ఏ చీడపీడలున్నా చనిపోతాయి అనమాట. అంటే అది తిన్నప్పుడు అరిగించుకోలేదు, అంటే పురుగు ఈ బూడిదను తిన్నప్పుడు అరిగించుకోలేదనమాట. అప్పుడు ఆ మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది. మొక్కలపై పురుగు అటాక్ అయినప్పుడే మొక్క ఎదుగుదల ఉండదు, అలాగే పూత అనేది రాలిపోతుంది, అప్పుడు మనకు మంచి పంట రాదు. అందుకనే ఇలాంటి బూడిద మీకు ఎక్కడైనా దొరికితే మొక్కల మొదట్లో వేసుకోండి, అలాగే మొక్కలపై ఇలా చల్లుకోండి. ఇప్పుడు నేను మొక్కలకు ఎలా వేసుకుంటాను అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒకటి సన్నటి బట్ట తీసుకొని సన్నటి బట్టలో మనము జల్లించుకున్న బూడిదను వేసేసుకుందాం. చూడండి, నేను ఇంత బూడిద వేసుకున్నాను. చక్కటి బూడిద, మెత్తటి బూడిద ఇలా సన్నటి బట్టలో వేసుకొని సన్నని బట్టలో వేసుకున్న తర్వాత ఇగో ఇట్లా దులుపుకోవాలన్నమాట. ఇది మిర్చి మొక్క. ఈ మిర్చి మొక్కపై ఇలా దులిపినామనుకోండి, ఇగో చక్కగా పౌడర్ రూపంగా ఈ ఆకుల మీద పడింది. ఆకుల మీద పడ్డప్పుడు ఏదన్నా పురుగు ఉన్నా ఆ ఆకులను తినేదనమాట. ఒకవేళ తిన్నా ఆ పురుగు అనేది చనిపోతుంది. ఇక్కడ మిర్చి మొక్క చూడండి, మొత్తము పూత వచ్చింది, మొక్క పచ్చదనంతో ఉంది, కానీ ముడత ఉంది. చూడండి ముడత. ఈ ముడత పోవాలంటే మనము ఇలాంటి బూడిదను ఇలా దులుపుకోవాలి. అయితే మొక్కకు కొంచెము తడిదనం అనేది ఉండాలి ఆకులకి. అలా ఆకుల మీద తడిదనం ఉంటే కొంచెము ఆకు అనేది పట్టేసుకుంటుంది ఈ బూడిదను. కొంచెం గాలి వస్తుంది, గాలికి కొట్టుకుపోతుంది అనమాట. ఇక ఇలా దులుపుకోవాలన్నమాట. చూడండి, గాలి లేనప్పుడు చక్కగా మొక్క మీద ఎలా పడుతుందో, దమ్మ ఆడదనమాట. మొక్క మీద ఏదైనా పురుగులు ఉంటే పోతుంది. అప్పుడు మనకి ఈ మిర్చి మొక్క అనేది ఏపుగా పెరుగుతుంది. చూడండి, ఇట్లా ప్రతి మిర్చి మొక్క మీద మనము ఇలానే దులిపేసుకుందాం. ఇట్లా అలాగే ఇక్కడ గిట చూడండి, ఈ మిర్చి మొక్క గిట నిండా పూత ఉంది, కానీ ముడత రోగం ఉంది. అయితే ఇప్పుడు ఈ మొక్క మీద గిట ఇట్లా దులుపుకుందాం. ఇట్లా ఆకుల మీద పడేటట్టు దులుపుకుంటే ఇలా ప్రతి మొక్క మీద ఇలానే దులిపేసుకుందాం. సగం గాలికి కిందే పడుతుంది చూడండి, గాలి లేనప్పుడైతే మంచిగా పడుతుంది. ఇంకా ఈ బట్టలో రాళ్ళు వేసుకోవాలి. రాళ్ళు వేసుకుంటే బరువుకు ఈజీగా పడుతుంది. ప్రతి మిర్చి మొక్కకు ఇట్లానే వేసుకోవాలన్నట. మిర్చి మొక్కలకే కాదు, ఆనంకాయ మొక్కలు గిట కొంచెం ముడత వస్తాయి, బీర మొక్కలు ముడత వస్తాయి, అన్నిటికీ ఇలానే చల్లుకుందాం.
ఇప్పుడు మొక్కలపై ప్రతి మొక్క మీద నేను ఇలా దులుపుకున్నా కదా, అలాగే మొదట్లో కొంచెం కొంచెం వేసేసుకుందాం. మిర్చి మొక్కలకు కానీ ప్రతి కుండీలో కానీ ఇట్లా మనం ఎరువు వేసుకున్నట్టు ప్రతి కుండీలో ఇట్లా వేసేసుకోవాలి. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాన్న వ్యవసాయమే చేసేవాళ్ళు కదా. అయితే స్కూల్ లేని రోజు సండే వచ్చిందంటే ఇంకా ఈ బూడిద తీసుకుపోయి మిరప చెట్ల మీద ఇప్పటిలాగా దులిపే వాళ్ళము. అలాగే ఉల్లి చేను అంటే ఉల్లిగడ్డ పంట ఉంటది కదా, ఆ ఉల్లిగడ్డ పంట గిట పొయ్యి ఇట్లా వేసుకునే వాళ్ళం అనమాట ఉల్లి చేనులో. కానీ అప్పుడు ఏందో నాకు తెలియకపోయేది, అమ్మ నాన్న చెప్పేవాళ్ళు కాబట్టి మేము పోయి చేనులలో వేసొచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, బూడిద అనేది అలా వేసుకోవడం వల్ల మొక్కలకు ఎంతో ఉపయోగం ఉందన్న విషయము ఇప్పుడు తెలుసుకుంటున్నాం అనమాట. మాకు కట్టెల పొయ్యి ఉండేది. ఆ కట్టెల పొయ్యిలో బూడిదంతా ఒక దగ్గర స్టోర్ చేసి పెట్టి ఉల్లిగడ్డ చేనుకు ఇట్లా సల్లొచ్చే వాళ్ళం. అంటే ఇగో ఇట్లా ఉల్లిగడ్డ ఉంటుండే కదా, ఇట్లా ఉల్లిగడ్డ అవి మళ్ళు మళ్ళు ఉంటుండే. ఆ మళ్ళల్లో రోజు ఒక్కొక్క మళ్ళు అట్లా వచ్చింది వచ్చినట్టు చల్లుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ప్రతి కుండీలో ఇలానే బూడిద వేసేసుకుందాం. మన మొక్క వేరు వ్యవస్థకు కార్బన్ అనేది తీసుకొని మంచిగా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. మనకు ఉచితంగా దొరికే వాటితో ఈ విధంగా మొక్కలకి వేసుకొని మంచి పంటనైతే తీసుకుందాం. ప్రతి కుండీలో ఇలానే వేసుకోవాలన్నమాట. ఇంకా మట్టిలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది ఈ బూడిద వేయడం వల్ల. ఫంగస్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి పోతాయి అన్నమాట. మనకు తెలియదు, మన పూర్వకాలంలో అందరూ ఇలాంటి వాటితోటే వ్యవసాయం చేసుకునే వాళ్ళు. మనకు తెలియక ఇప్పుడు మనం రసాయనాలతో చేసుకొని మన ఆరోగ్యాలు ఇలా పాడు చేసుకుంటున్నాం అన్నమాట. మన పూర్వకాలం పద్ధతిలో మనం తెలుసుకుంటే మనకు అన్ని ఇట్లా తక్కువ ఖర్చుతో మొక్కలకు వేసుకొని ఆర్గానిక్ పంట మంచిగా తీసుకోవచ్చు. మీకు కూడా ఎక్కడైనా ఇలాంటి బూడిద దొరికితే తెచ్చి వేసుకోండి. చాలా మందికి తెలుసు బూడిద ఉపయోగాలు, బొగ్గు ఉపయోగాలు. ఇప్పుడు ఇదంతా కట్టె బొగ్గుతోటే చూడండి బూడిద తయారైంది. ఇందులో బొగ్గులు గిట ఉన్నవి, చిన్న చిన్న ముక్కలు.
మన మట్టి కూడా మంచి సారవంతంగా అవుతుంది. ఇంకో విషయం, మన పూర్వకాలంలో పంట అయిపోయిన తర్వాత జొన్న కొయ్యలు, కంది కొయ్యలు, పత్తి కొయ్యలు ఉంటుండే కదా, అవన్నీ ఇలా ఎండాకాలం రాగానే మొత్తము ఊకేసుకొని ఓ దగ్గర కుప్పలు కట్టేసేవాళ్ళు. అలా కుప్పలేసి ఎండిన తర్వాత మంట పెట్టేవాళ్ళు. ఆ మంట పెట్టిన ప్లేస్ లో బూడిద అనేది ఉంటుంది కదా, ఆ బూడిద ఉన్న జాగలో మనం వర్షాకాలం రాగానే పంట వేసుకునే వాళ్ళు కదా. అప్పుడు నేను గమనించిన అనమాట, అప్పుడు ఆ కాలంలో అయ్యో బూడిద కుప్పలు ఉన్న దగ్గర మొక్క ఒక తీరుంది, ఇప్పుడు ఒక తీరుంది అనేది అప్పుడు తెలుసుకున్నాము. అక్కడ మంట పెట్టినాం కదా, అక్కడ బూడిద ఉంది కాబట్టి మొక్కలు అనేటివి ఎదుగుదల ఉంటది, బూడిదలో మంచి పోషకాలు ఉంటాయి అని చెప్పి అప్పుడు తెలుసుకున్నాము. ఆ విషయాలు ఇప్పుడు ఇలా బూడిద వేస్తుంటే నాకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వ్యవసాయ రంగంలో కొద్దో గొప్ప మనకు అనుభవం ఉంది కాబట్టి అది ఇప్పుడు మనకు గుర్తొస్తుంది. చిన్నప్పుడు మేము ఈ బూడిదనైతే ఎక్కువగా వేసేవాళ్ళము, ఎందుకంటే కట్టెల పొయ్యి మన దగ్గర ఉంటుండే కాబట్టి బూడిద ఎక్కువగా వస్తుండే. అలా బూడిద వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి అన్నమాట. నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నా, బూడిద ఉన్న జాగలో మొక్క ఎదుగుదల ఎక్కువగా ఉండేది, బూడిద లేని జాగలో మొక్క ఎదుగుదల తక్కువగా ఉండేది అని. ఈ బూడిద వేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయనే విషయం అయితే మనం ఈ రోజు తెలుసుకున్నాం కదా. మరి మీకు ఎక్కడైనా బూడిద దొరికితే తెచ్చి మొక్కలకు వేసుకోండి, మొక్కలపై చల్లుకోండి. మంచి పురుగు మందుగాను పనిచేస్తుంది, అలాగే మొక్కలకు మంచి ఆహారంగా పనిచేస్తుంది. మరి ఈ రోజు నేను బూడిద గురించి చెప్పిన విధానము మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.